శుభం భూయాత్. పంచమ స్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ప్రత్యేకించి కేతు ఉన్నప్పుడు ఏంటంటే గణపతి ఆరాధన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందట. ఎందుకంటే మోక్షానికి మూలం గణపతి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం కాబట్టి, మూలాధారంలో గణపతి తత్వం ఉంటుంది కాబట్టి, కేతు అధిష్టాన దేవత గణపతి కాబట్టి గణపతి మంత్రాన్ని ముందు సాధన చేయడం వల్ల కొంత సత్ఫలితాలు వస్తాయని చెప్తుంటామన్నమాట. పంచమంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే సంతానానికి సంబంధించింది కాబట్టి సత్సంతానము కలగాలి. ఎటువంటి సంతానం అంటే సత్సంతానం అంటే యోగ యోగ వంశ వృక్షాన్ని నిలబెట్టే చక్కటి సంతానం కలగాలని మనం చెప్పుకుంటాం. ఇది కూడా పంచమ స్థానమే చెప్తుంది. సంతానం సత్సంతానం అయితేనే మనకు మోక్షం కలుగుతుంది. తండ్రి తల్లిదండ్రులకి మరణాంతరం ఏదైతే కుమారుడు చేస్తాడో కార్యక్రమం ఇదంతా మోక్ష మార్గంలో ఒక భాగం. దానికి కూడా సత్సంతానం ఉంటేనే అటువంటి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా ఆ ఆత్మ శాంతించడానికి అవకాశం ఉంటుంది. అది ఆత్మ పరమాత్మలో కలవడానికి అవకాశం ఉంటుంది. అంటే సత్సంతానం ఉంటేనే అటువంటి కార్యక్రమాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరు అంటే నాకు కుమారుడు పుట్టాడు లేదా అని చూస్తుంటారు. సంతానం లేకపోతే మగ సంతానం ఉండాలా చేస్తారు. మగ సంతానం కలిగితే వాడు ప్రయోజకుడై ఉండాలని చూస్తారు. ప్రయో ప్రయోజకుడు మమ్మల్ని చూసుకుంటాడా లేదా కూడా ఒక భావంగా చూస్తుంటారు. తర్వాత వాళ్ళ తదాంతరం వాళ్ళకి చేయవలసిన కర్మలన్నీ సరిగ్గా చేసి వాళ్ళ ఆత్మ శాంతింపజేయగలుగుతాడా లేదా అనేది ఒక స్థితిలో చూసుకుంటారన్నమాట. అటువంటిప్పుడు పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఎంత అద్భుతమైన సంతానం కలుగుతుందో అన్నది మన విశేషంగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుందన్నమాట. అలాగే పంచమ స్థానంలో శుభగ్రహ దృష్టి ఉంటే మహా అద్భుతమైన సంతానం కలుగుతుందని చెప్తారన్నమాట. అంటే పంచమంలో కేతు ఉన్నప్పటికీ కూడా శుభదృష్టి కానీ ఉన్నారంటే మహా అద్భుతమైన సంతానం కలుగుతుందని చెప్తారన్నమాట. అంటే సంతాన కారణమైన పంచమ స్థానం, మోక్ష కారణమైన పంచమ స్థానం. అదేవిధంగా మనకు ప్రత్యేకంగా చెప్పాలంటే అష్టైశ్వర్య భోగభాగ్యాలతో భోగంతో కూడిన మోక్షాన్ని ఇచ్చేది కూడా పంచమ స్థానమే. సో అటువంటి స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో సంతానం ద్వారా మనకు మోక్షాన్ని ఇస్తాడు, సత్సంతానం ద్వారా మోక్షం ఇస్తాడు. ఆ స్థానం పంచమ స్థానాన్ని బట్టి, అందులో కేతు ఉన్న బట్టి, దాని మీద ఉన్న శుభగ్రహ దృష్టిని బట్టి మనకి ఎటువంటి సంతానం కలుగుతుంది అని కూడా జ్యోతిష్ శాస్త్రం చెప్తుందన్నమాట. అంచేత ఇంత విశేషమైన స్థితి ఒక వ్యక్తి ఎవరైతే భూమి మీద జన్మించి ఉన్న పిల్లవాడున్న పసివాడు ఉన్నాడో వాడికి ఒక మోక్షం కలగాలి. ఎంత సాధకుడికైనా సరే ఒక మోక్షం అనేది ఉంది. సాధన చేయొచ్చు, కానీ మోక్షానికి మూలమైనటువంటి స్థితిని కల్పించేవాడు సుపుత్రుడు. తర్వాత మన తదాంతరం మన ప్రతి సంవత్సరం మనం చేయవలసిన కార్యక్రమాలను చేస్తూ మనకు నిత్యము ఆనందం కలిగించి ఆత్మకి ఆనందం కలిగించి చేసే స్థితిని చేసేవాడు సుపుత్రుడు.
సో అటువంటి చక్కటి సుపుత్రుడు కలగడానికి కోసం మనం చేసే ప్రయత్నమే పంచమ స్థానాన్ని దృష్టిలో పెట్టి చేసేది. అంత అద్భుతమైన స్థితి అని చెప్పడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.